ఈ సినిమాకి అన్సు లాంటి ఎప్పుడో మెయిన్ యంగ్స్టర్గా ఉంటప్పుడు లేకపోతే నా చిన్నప్పుడు నాకు గుర్తులేదు మన్మధుడి సినిమా చూసి ఏందిరా ఈ అమ్మాయి లడ్డులాగా ఉంది అనుకునేవాడినప్పుడు ఆ అమ్మాయిని చూడడానికే మా మన్మధుడి సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళం మూర్తిగారు కరెక్టేనా మూర్తిగారు ఈ అమ్మాయి అనకాపిల్లో మనం అమ్మాయిని చూడ్డానికే ఓ రేంజ్లో ఉండేదే బాబు మీ తెలియకపోతే ఒకసారి పెట్టి చూడండి నెక్స్ట్ లెవెలే సో అలాంటి అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్గా కళ్ళ ముందు రాపోయేసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది ఇప్పటికీ అలాగే ఉందా కొంచెం సన్నబడింది నేనే కొంచెం తిని పెంచమ్మా తెలుగ్ సరిపోదు కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా పర్లేదు కొంచెం ఇంప్రూవ్ అయింది నెక్స్ట్ టైంకి బాగా ఇంప్రూవ్ అవుతుంది అలాంటి అమ్మాయి మళ్ళీ మజాకాకి ఎంటర్ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది సినిమాలో కూడా మన్మధుడులో ఏ రేంజ్లో అమ్మాయిని ఫీల్ అయ్యారో మజాకాలో కూడా అలాగే ఫీల్ అవుతారు కాకపోతే అక్కడ నాగార్జున గారి పక్కన ఇక్కడ రావు రమేష్ గారి పక్కన సో ఎక్సలెంట్గా చేసింది కాకపోతే పాపం అంతా లండన్ ఇంగ్లీష్ ఇప్పుడు వరకు ఇన్ని రోజులు షూట్ చేసాం కానీ గుడ్ మార్నింగ్ తప్ప ఏమొక్క నాకు అర్థం అవలా ఏం చెప్తుందో